హాయ్ అండి వెల్కమ్ టు మై ఛానల్ ఇవాల్టి వీడియోలో అయితే మా ఇంటి వరలక్ష్మి వ్రతం ఎలా జరిగిందనేది మీతో షేర్ చేసుకుంటానండి వీడియోస్ అప్లోడ్ చేయక టూ డేస్ అయింది కదా పండగ తర్వాత ఇల్లు ఎలా ఉంటుందనేది మీ అందరికీ తెలిసిందే కదా సో అవన్నీ క్లీన్ చేసుకునే లోపు ఇంకా నాకు వీడియోస్ ఎడిటింగ్ చేయటానికే అస్సలు కుదరలేదండి అయినా నా హెల్త్ కూడా కొద్దిగా కోఆపరేట్ చేయలేదనమాట ఇంకా ఇవాళ వీడియోలో అయితే వరలక్ష్మి వ్రతం రోజు నేను ఎలా డెకరేట్ చేసుకున్నాను అనేది చూపిస్తానండి వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫస్ట్ అయితే ముందు రోజు నైటు డిన్నర్ తొందరగా చేసేసి అన్నీ కడిగేసుకొని తర్వాత స్నానం చేసి వచ్చి ఫస్ట్ దేవుని రూమ్లో పటాలు మొత్తం క్లీన్ చేసుకున్నాను ఆ తర్వాత అమ్మవారి అయితే డెకరేట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి ఇప్పుడు పీఠాని రెడీ చేసుకోవడం కోసం టేబుల్ పైన ఒక పీట వేసుకొని పీట మొత్తానికి పసుపు రాసేసి తర్వాత కుంకుమబుట్లు పెట్టేశాను ఆ తర్వాత పీట పైన ఇలా బియ్యం పిండితో ముగ్గు అయితే వేసానండి ఇలా ముగ్గు వేసిన తర్వాత ఆ ముగ్గు మధ్యలో కొద్దిగా పసుపు కుంకం వేసి దానిపైన అరిటాకు వేసుకొని తర్వాత అరిటాకు పైన బియ్యం వేసుకున్నాను ఇలా బియ్యం వేసుకున్న తర్వాత కలసం పెట్టుకోవాలన్నమాట వీడియో అయితే కంటిన్యూ అవుతుంది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఇలా బియ్యం మొత్తం వేసుకున్న తర్వాత బియ్యాన్ని సమానంగా అనుకొని దానిపైన ఫస్ట్ అయితే ఓవన్ రాసుకున్నానండి ఆ తర్వాత ఇలా ఒక బిందెలో నీళ్ళు పట్టుకొని వచ్చి ఆ బిందెనైతే ఫస్ట్ బియ్యం పైన పెట్టేశాను అనమాట ఇప్పుడు ఆ నీళ్ళల్లో కూడా పసుపు కుంకుమ అక్షింతలు ఇవన్నీ వేసి రెడీ చేసేసాను ఈలోపు మా హస్బెండ్ కూడా వచ్చి తను కూడా స్నానం చేసి వచ్చి ఇంకా నాకైతే కొద్దిగా హెల్ప్ చేస్తున్నాడండి ఇవన్నీ ఒక్కరే చేయాలంటే కష్టం కదా సో తనైతే హెల్ప్ చేశాడనమాట తను లేకపోతే నేనైతే ఒక్కదాన్ని అస్సలు చేయలేనండి ఇలాంటి పండగలప్పుడు మాత్రం తప్పకుండా హెల్ప్ చేస్తాడనమాట ఇంట్లో అయితే అస్సలు హెల్ప్ చేయడు ఇంకా బిందెకు ఒక స్టిక్ కట్టేసిన తర్వాత ఇంకా బిందెకి కూడా బొట్లు పెట్టేసి తర్వాత కలషం చెంబుకు కూడా పసుపు రాసి పొట్టు పెట్టి రెడీగా పెట్టుకున్నానండి తర్వాత కలషం చెంబుకు ఇద్దరం కలిసి గట్టిగా స్కేల్ అయితే కట్టేసాము ఇలాంటివి అయితే నేను జస్ట్ పట్టుకోవడం వరకేనండి మిగతావి మొత్తం మా హస్బెండే చేస్తాడు వాళ్ళైతే కొద్దిగా టైట్గా బిగించి బాగా టైట్గా కడతారు కదా సో ఇలాంటివన్నీ తనే చూసుకుంటాడనమాట ఇప్పుడైతే బిందె పైన చెంబు పెట్టుకోవడానికి ఇలా డబుల్ గమ్ టేప్ అయితే వేసుకుంటున్నామండి ఫస్ట్ డబుల్ గమ్ టేప్ వేయమని నాకు ఇచ్చాడు కానీ అలా వేయి ఇలా వెయ్యి అని చెప్తుంటే సరే నువ్వే వేసుకో మళ్ళీ అలా వేసావు ఇలా వేసావు అంటాడని తనకే వేయమని చెప్పానండి ఇంకా తనైతే చుట్టూ డబుల్ గమ్ టేప్ వేస్తున్నాడు అనమాట ఇలా బిందెకి చెంబుకు మధ్యలో డబుల్ గమ్ టేప్ వేసుకోవటం వల్ల చెంబు అయితే జరిగిపోకుండా ఉంటుందండి ఫైనల్గా బిందెకి చుట్టూ ఇలా డబుల్ గమ్ టేప్ వేసి ఇంకా దానిపైన వచ్చే స్టిక్కర్ మొత్తం తీసేశాడండి ఇలా తీసిన తర్వాత పైన అయితే చెంబు పెట్టేసుకుంటున్నాము మా హస్బెండ్కి ఏ పని చేసినా కూడా పర్ఫెక్షన్ ఉండాలన్నమాట సో అందుకని ఒకటేసారి చెంబు చక్కగా రావాలని తనే పెడుతున్నాడు చూడండి సర్లే పెట్టనీలే అని నేను కూడా సైలెంట్గా ఉన్నానండి సో ఫైనల్గా చెంబైతే సెట్ చేశాడు ఇంకా దాని తర్వాత అమ్మవారికి చీర కట్టి పడుకునే లోపు నైట్ ఒకటైందనమాట ఇంకా అదంతా వీడియో అయితే షూట్ చేయలేదండి ఒకటి ఒకటిన్నర పడుకొని మళ్ళీ నేనైతే మూడు గంటలకే లేచానమాట మూడుకే లేచి ఫస్ట్ అయితే డోర్లు ఓపెన్ చేసి తర్వాత కిందికి వెళ్ళి కింద కసువులు ఊడ్చి నీళ్ళు చల్లి ముగ్గు అయితే వేసి పైకి వచ్చానండి తర్వాత ఇంటి ముందు కూడా కసువులు ఊడ్చేసి మాప్ పెట్టేసి ముగ్గులైతే వేసాను ముగ్గులు అంటే పెద్ద పెద్ద ముగ్గులు కాదులేండి నాకు వచ్చిందే చిన్న చిన్న ముగ్గులు అనమాట అవే వేశాను మాకైతే ఇక్కడ తక్కువ ప్లేస్ ఉంది కాబట్టి ముగ్గు పిండితో వేస్తే ఇంట్లోకి మొత్తం ముగ్గు పిండి వస్తుందండి సో నేనైతే చాక్ పీస్తో ముగ్గు వేసుకుంటాను ఇంకా ముగ్గు వేసి ఇంట్లోకి వచ్చి ఇల్లు మొత్తం క్లీన్ చేసుకుంటున్నానండి ఫస్ట్ కసువులు ఊడ్చేసి తర్వాత ఇల్లు మొత్తం నీట్గా మాప్ పెట్టుకుంటూ వచ్చాననమాట ఇల్లు చిన్నది ఇంకా చిన్న పిల్లోళ్ళు కాబట్టి ఇంట్లో చాలా గలీజ్ అవుతూ ఉంటుందండి ఇంకా అప్పుడప్పుడు నేను చేసే కుకింగ్ వీడియోస్ వల్ల కిచెన్లో గిన్నెలు కూడా ఎక్కువగా పడుతూ ఉంటాయన్నమాట కిచెన్లో ప్లేస్ తక్కువగా ఉండటం వల్ల చాలా గలీజ్ అయితే ఉంటుందండి ఈసారి ఎప్పుడైనా కుకింగ్ వీడియోస్ షూట్ చేసినప్పుడు దాని వెనకాల ఎంత కష్టం ఉంటుంది అనేది ఒక వ్లాగ్ అయితే చేస్తానండి ఫైనల్గా మాపైతే పెట్టేసి స్నానం అయితే చేసి వచ్చాననమాట ప్రసాదాలు అవన్నీ చేయాలి కాబట్టి ఫస్ట్ అయితే నార్మల్ చీర కట్టుకొని వచ్చానండి తర్వాత ఫస్ట్ పులిహోరకు కావాల్సిన బియ్యం అయితే కడిగి పెట్టుకుంటూ ఉన్నాను పులిహోరకి దద్దోజనానికి ఇంకా మాకు మధ్యాహ్నం లంచ్లో కూడా ఇదే అన్నం అనమాట ఇంకా పండగ రోజు మళ్ళీ మళ్ళీ చేయాలంటే అస్సలు ఓపిక ఉండదు సో మధ్యాహ్నానికి కూడా కొద్దిగా అన్నం అయితే ఎక్కువ కడిగి పెట్టేశానండి అలాగే ముందు రోజు నైట్ పడుకునే ముందుగా ప్రసాదాలకు కావలసిన పప్పులు శనగలు ఇవన్నీ నానబెట్టుకొని పండుకున్నాను అనమాట ఇంకా బియ్యం కడిగి పెట్టిన తర్వాత శనగపప్పునైతే కుక్కర్లో వేసి స్టవ్ పైన పెట్టేస్తున్నానండి ప్రసాదాలు ఇంకా లంచ్లోకి ఇవన్నీ ఒక గంటలో ఎలా చేసుకునేది కావాలంటే కామెంట్ చేయండి నెక్స్ట్ వీడియోలో చేస్తాను అవి కూడా వీడియో షూట్ చేశానండి ఇలా వీడియో షూట్ చేసుకుంటూ అలాగే ఒకవైపు ప్రసాదాలు చేసుకుంటూ ఇంకా బయట వాకిల్ని అయితే పూజించుకుంటూ ఉన్నానండి అవి చూసుకుంటూ ఇవి చేసుకుంటూ అనమాట ఇంకా ఒకే చోట ఉంటే పనులు అవ్వవని ఇలా ఒకదాంతో ఒకటి చేసుకుంటూ వస్తున్నానండి ఇప్పటికే టైం ఫోర్ ఫోర్ థర్టీ అలా అయిందనమాట ఇవన్నీ చేసుకుంటూనే మళ్ళీ మధ్య మధ్యలో మా హస్బెండ్ని అయితే నిద్రలేపుతూ ఉన్నానమాట పాపం తను కూడా లేటుగా పనుకున్నాడు కదా ఇంకొక హాఫ్ అన్ అవర్ పడుకుంటానని చెప్తే సరే అని నేను ఈలోపు ప్రసాదాలన్నీ రెడీ చేసుకుంటూ ఇలా వాకిళ్ళు అయితే పూజించుకుంటూ ఉన్నానండి ఇప్పుడు టైం అయితే ఐదున్నర నుంచి ఆరు అయితే కావస్తు ఉందనమాట ఈలోపు ప్రసాదాలు కూడా రెడీ అయిపోయినాయి అనమాట అవైతే ఏమేమి చేసినాననేది అన్నీ సపరేట్గా గిన్నెలో పెట్టుకుంటూ ఉన్నానండి సో దేవుడి దగ్గర పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది ఇంకా ఇలా పక్కన కొద్దిగా తీసిపెడితే చల్లారుతుందని అన్నీ పక్కన తీసి పెడుతున్నాను అనమాట ఇంకా నేను ప్రసాదాలు చేసుకునే లోపు మా హస్బెండ్ కూడా నిద్రలేచి స్నానం చేసి వచ్చాడు వచ్చిన తర్వాత అయితే రెడీ చేసుకుంటూ ఉన్నామండి ఫస్ట్ అయితే కలశం చొమ్మలో నీళ్ళు వేసుకొని పసుపు కుంకుమ అక్షింతలు ఇంకా పదకొండు రూపాయలు చిల్లర వేసి ఆ తర్వాత ఇలా ఆకులు అయితే పెట్టుకుంటూ ఉన్నానండి ఇలా పెట్టుకున్న తర్వాత మా హస్బెండ్ అయితే అమ్మవారి ఫేస్ని అయితే పెట్టేశాడనమాట చెప్పాను కదా ఏదైనా పర్ఫెక్షన్ ఉండాలని పెట్టిన తర్వాత అది చక్కగా ఉందో లేదని చెక్ చేసుకొని మళ్ళీ మొత్తం సర్దుతూ ఉన్నాడండి ఇక్కడ ఇద్దరం కలిసి అదే చేస్తూ ఉన్నామన్నమాట ఇలా అమ్మవారి కలసం పెట్టేసిన తర్వాత ఫైనల్గా అయితే వేస్తున్నామండి బెంగళూరులో వరలక్ష్మి వతనికి పూల రేట్లు భయంకరంగా ఉంటాయన్నమాట ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఈ మల్లెపూల దండ ఆరు వందలంట వాళ్ళైతే ఎనిమిది వందలు చెప్పారంట అండి మా హస్బెండ్ ఒక గంట నిలబడుకొని అడిగి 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 అడిగితే ఆరు వందలకి ఇచ్చిండ్రు నేనైతే అంత పెట్టొద్దు ఏమొద్దు ఏదో ఒకటి గులాబీ పూలది ఉంటే తీసుకొని రమ్మంటే తనకేమో గులాబ్ పూలది అయితే బరువు ఎక్కువ ఉంటుంది వంగుద్ది భయపడి ఇంకా పోతే పోయింది అన్నట్లుగా ఈ మల్లెపూల దండే తీసుకొచ్చాడండి అది కాక నేను వరలక్ష్మి వ్రతం స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎప్పుడూ ఇలా మల్లెపూల దండే తెచ్చేవాడనమాట సో అందుకని తనకి మల్లెపూల దండే తేవాలనిపించింది అనమాట ఇంకా అందుకని ఫైనల్గా ఆరు వందలకు బేరం ఆడి ఆడి ఆరు వందలకైతే దండ తెచ్చాడండి మల్లెపూల దండ వేసి కొన్ని చామంతి పూలు తెచ్చింటే వాటిని కూడా అమ్మవారికి వెనక వైపు నుంచి ఇలా ముందుకు వేశామండి పూలు పెట్టేసిన తర్వాత అమ్మవారికి ఇలా పైన టెంకాయకి ఒక కిరీటం లాంటిది అయితే పెడుతూ ఉన్నాడు చూడండి ఇదైతే నేను ఫస్ట్ వరలక్ష్మి వ్రతం చేసినప్పుడు తెచ్చుకున్నదే ఆల్మోస్ట్ ఏడెనిమిది సంవత్సరాలు అయింది అనుకుంటా అప్పటి నుంచి దీన్నే వాడుకుంటూ ఉన్నానండి ఇంకా ఫైనల్గా అమ్మవారికి అయితే కలువ పూలు అంటే చాలా ఇష్టం కదా అవి కూడా ఇక్కడ అమ్మవారికి అయితే పెట్టేస్తూ ఉన్నామండి ఫస్ట్ అయితే చేతుల్లో అనుకున్నాం కానీ అస్సలు సెట్ అవ్వలేదన్నమాట ఇంకా ఫైనల్గా పీట ఇలా పెట్టేశాము ఈ కలవపూలు రెండు పూలు వచ్చేసి ఎనభై రూపాయలు నార్మల్గా వాళ్ళు చెప్పింది అయితే వంద రూపాయలు బేరమాడితే ఎనభై రూపాయలకి ఇచ్చారనమాట పండగప్పుడు రేట్లు అయితే విపరీతంగా ఉంటాయండి అమ్మవారిని రెడీ చేయడం అయితే అయిపోయిందనమాట ఇంకా దేవుడి దగ్గర పెట్టుకోవాల్సిన పండ్లు చేసిన ప్రసాదాలు అన్నీ కూడా చెట్ చేసుకుంటూ ఉన్నానండి అలాగే మధ్యలో ఖాళీ దొరికినప్పుడు ఇలా తమలపాకులు అలాగే అమ్మవారికి పెట్టాల్సిన పసుపు కుంకుమ గాజులు అవన్నీ ప్లేట్లలో రెడీ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు అవన్నీ అయితే అమ్మవారి దగ్గర అరేంజ్ చేసుకుంటూ ఉన్నానండి ముందు బ్లాగ్లో చెప్పాను కదా కర్జికాయలు లడ్డు ఇంకా పల్లి ఉండలు ఇవన్నీ చేశానని అవన్నీ అయితే దేవుడి దగ్గర పెట్టేసుకున్నానండి ఇంకా ఫైనల్గా నేను కూడా వెళ్ళి చీర అయితే మార్చుకొని వచ్చాననమాట ఇక్కడ కామెడీ ఏంటి తెలిసిన చీర మార్చుకోవడానికి నా దగ్గర చీరకు పెట్టుకోవడానికి పిన్నిసులు అయితే మొత్తం అయిపోయినాయి ముందు రోజు షాపుకు వెళ్ళినప్పుడు తెచ్చుకోవడం అయితే మర్చిపోయినాను అనమాట ఇంట్లో కొద్దిగా పిన్నిసులు ఉంటే అవి అమ్మవారికి పెట్టడానికి సరిపోయినాయి ఇంకా ఇక్కడ నాకు చీర కట్టుకోవడానికి అయితే లేవండి ఇంకా కామెడీ ఏంటంటే ఇలా చీర కట్టుకున్న తర్వాత ఫస్ట్ ఒక ఐడియా వచ్చి బయట పిన్నిస్ పెట్టుకున్న తర్వాత అక్కడైతే ఫస్ట్ స్టాప్లర్ అయితే కొట్టించాను అదైతే ఉండలేదులేండి ఇంకా ఫైనల్గా పూజ చేసుకుని తర్వాత చూసుకుందాంలేని ఇంకా అందరం కూర్చొని ఇలా దేవుడికి చక్కగా పూజ చేసుకున్నామండి పూజ అయితే చాలా బాగా జరిగిందనమాట ఈ వీడియో చివరి వరకు చూసింటే కనుక మా అమ్మవారు ఎలా ఉన్నారనేది తప్పకుండా కమెంట్ చేయండి అలాగే అమ్మవారి ఆశీస్సులు మీ పైన కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి ఇంకా ఇలా పూజ చేసుకొని కొద్దిసేపు ఉన్న తర్వాత ముత్తైదులను పిలచడం స్టార్ట్ చేశానండి అండి మా ఇంటికి రావడం తర్వాత నన్ను పిలిచిన వాళ్ళని వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను తాంబూలం తెచ్చుకోవడం ఇదంతా నైట్ తొమ్మిది వరకు జరిగిందనమాట ఫైనల్గా ఇలా ముత్తైదులకు తాంబూలాలు ఇచ్చేసి అమ్మవారిని కదిలిచ్చి ఆరతి ఇచ్చేసి పడుకున్నామండి ఇదన్నమాట ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి థ్యాంక్ యూ